హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే మనము ఇంట్లోనే పూరీలు అంటే పానీపూరి తింటాం కదా, ఆ పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, అలానే పావు కప్పు రవ్వ, ఓ చిటికెడు వంట సోడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ పిండి మొత్తం ఇలాగ మొత్తం కలిసే వరకు కలిపేసుకున్నాక వాటరు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మరీ సాఫ్ట్గా కాకుండా హార్డ్గా కాకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది, సెమీ సాఫ్ట్గా. తర్వాత కలిపేసుకున్నాక తడి క్లాత్ వేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తీసి ఇలాగ బాగా నీట్ చేసుకోవాలి చేత్తో. ఎంత బాగా నీట్ చేస్తే అంత బాగుంటాయి పూరీలు అనేవి. తర్వాత మీడియం సైజ్ బాల్స్ మొత్తం డివైడ్ చేసేసుకోవాలి. పిండిని మొత్తం డివైడ్ చేసేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి కానీ లేదా ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక టూ టు త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. కౌంటర్ టాప్ మీద వేసుకున్నాక మొత్తం ఇలాగా రోల్ చేసేసుకోవాలి. ఇదైతే ఇది కూడా అంతే, మరీ పలుచగా ఉండకూడదు, అలానే మందంగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. మందంగా ఉన్నా కూడా పూరీలు సరిగా రాదు, అలానే పలుచగా ఉన్నా కూడా పొంగవు. అలా కాకుండా మీడియంగా ఉంటే సరిపోతాయి. ఇలా రోల్ చేసేసుకున్నాక నేనైతే కొద్దిగా పెద్ద పూరీలు చేశాను. కప్పు తీసుకొని మొత్తం ఇలాగా రౌండ్ పెట్టేసుకొని తీసి బాగా ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. ఆయిల్లో వేసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి తగ్గించేసుకొని ఇలా మొత్తం పూరీలన్నీ వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా. ఇలా మొత్తం పూరీలు టూ సైడ్స్ తిప్పేసుకొని ఫ్రై చేసేసుకున్నాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే బాగా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే మిగిలిన పూరీలు కూడా వేసేసుకోవాలి. పూరీలు అనేవి బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేయంగానే ఇలా బాగా పొంగుతాయి. ఈ పూరీలు కూడా టూ సైడ్స్ బాగా ఎర్రగా ఫ్రై అయిపోవాలి.
తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన పూరీలు కూడా ఫ్రై చేసేసుకోవడమే. ఇదైతే ఇక్కడ పానీపూరికి మాత్రమే చేశానండి. పానీ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అంతే అండి, ఇంట్లోనే సింపుల్గా అలానే హెల్తీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది ఇలా చేయడం వల్ల. ఇన్స్టెంట్గా కూడా మార్కెట్లో అయితే దొరుకుతాయి, అవి తీసుకొని డీప్ ఫ్రై చేసుకుంటారు నార్మల్గా అయితే. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you for watching. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Okay, bye.